Hello, welcome back to my channel Shivaganga food and Ayurveda vlogs అండి. ఈరోజు రాగి జావలో పెరిగేసి శుభ్రంగా కలిపేసి రెడీ చేసుకుంటున్నానండి. రాగి జావలో మనం పెరిగేసి ఇలా మంచిగా కలుపుకోవాలండి, బాగుంటుంది, టేస్టీ కూడా ఉంటుంది. ఎండాకాలం కదా, అందుకని ఈ రాగి జావ తాగితే చలువ కూడా చేస్తుందండి, మంచిది ఆరోగ్యానికి. ఐరన్ కూడా పుష్కలంగా ఉంటుంది. అలానే మొలకెత్తిన విత్తన విత్తనాలు కూడా ఉంచాను సైడ్కి. ఆల్రెడీ మనం మొలకెత్తిన విత్తనాలు రెడీ చేసుకొని రోజు కాసిన తింటే మోకాళ్ళ నొప్పులు కానీ కీళ్ళ నొప్పులు కానీ ఉంటే కొద్ది కొద్దిగా తగ్గిపోతాయండి, మనకి యాక్టివ్గా అవుతాం అన్నమాట. ఫైబర్ కదా, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. చూడండి, ఇలా మొలకెత్తాలండి. మొలకెత్తిన తర్వాత మనము తీసుకుంటే చాలా చాలా మంచిది ఆరోగ్యానికి. ఇదండి ఈనాటి నా బ్రేక్ఫాస్ట్. చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఉంటానండి మరి, బాయ్.